ఇప్పుడు ముఖ్యంగా ఈ కేసుకి సంబంధించి నాకు అర్థమైన విషయం ఏంటంటేనమ్మా, ఎప్పుడైతే ఆ అమ్మాయి తరపు కుటుంబంలో ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లోడు. మగపిల్లోడు అమాయకుడు, పెళ్లి పెటాకులు లేవు. రెండో పిల్లకి కళ్ళు సరిలేవు, ఆ అమ్మాయికి పెళ్లి లేదు. ఉన్నది వాళ్ళ అక్క, అక్కకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, ఈ అమ్మాయి. సో ఈ అమ్మాయికి పెళ్ళైనా పిల్లలు లేరనుకో, ఆస్తి మొత్తం అక్క కుటుంబం పిల్లలకి వెళ్ళిపోతుంది. కానీ ఈ అమ్మాయిని వాళ్ళ బావ ట్రాప్ చేయడం వల్ల, లేకపోతే ఈ అమ్మాయి వాళ్ళ బావ నిజంగా ప్రేమించడం వల్ల, వాళ్ళిద్దరి మధ్య ఉండే శారీరక సంబంధం వల్ల ఏదైనా రూపాయి మా బావే తినాలి, ఎక్కువ టైం కానీ ఎక్కువ రోజులు కానీ మా బావ దగ్గరే కేటాయించాలి. ఒకవేళ నా భర్త దగ్గర ఉన్నప్పటికీ ఆస్తి మొత్తం తెచ్చి నా బావ కాళ్ళ కింద పెట్టాలి. ఈ బిడ్డ పుట్టి పెద్దవాడు అయ్యాడు అనుకో, ఈ బిడ్డకి మా తల్లిదండ్రుల కుటుంబం నుంచి కొంత రూపాయి వచ్చేస్తుంది. ఇదంతా ఉండకూడదు. లేకపోతే నా భర్త ఆస్తి నుంచి నా కొడుకు వచ్చేస్తుంది, ఉండకూడదు. సడన్గా భర్త చనిపోయాడు అనుకో, ఆస్తి మొత్తం భార్యకు వచ్చేస్తుంది. ఏదైతే సగం ప్రాపర్టీ ఉంటుందో భార్యకు వచ్చేస్తుంది.
అవును మేడం.
ఈ ప్రాపర్టీని ఆవిడ ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, ఆవిడ ఇష్టార్జితంగా ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. ఆవిడ ఎవరికి ఇస్తుంది? వాళ్ళ అక్క పిల్లలకి ఇస్తుంది.
ఇంకా ఉన్నారు ఎవరాడ?
అయితే వీళ్ళిద్దరి మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయి అంటే, ఇన్స్టాగ్రామ్లో మీరు ఒక వీడియో పెట్టారు, పెళ్ళైనప్పటికీ నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎక్కడున్నా అది ఎప్పటికీ నీ పెళ్ళాం కింద లెక్కే. నువ్వు ప్రేమించావు, నీ దాంతో ఆ అమ్మాయితో సంబంధాలు ఉన్నాయి, ఆ అమ్మాయి ఇంకొకరిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది, అయినప్పటికీ అది ఎప్పటికీ నీ స్థాయిలో నీ మనసులో ఎప్పటికీ నీ భార్యగానే ఉంటుంది, నీకు ప్రియురాలుగానే ఉంటుంది. ఆ సంబంధం మారిపోదు, వదిలేదు, ఫ్రెండ్గా అవ్వదు, ఆ బంధం తెంచుకోరు. ఈ విషయాన్ని ఇన్స్టాగ్రామ్లో చూసినప్పుడు, అది వాళ్ళ బావగారి ఇన్స్టాగ్రామ్లో ఉన్నప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే, ఇన్ని రోజులు అక్కతో పాటు నీతో కూడా అనుభవించా, ఈరోజు నువ్వు పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంటే నేను కూడా కారు దగ్గర కంటతడి పెట్టా, కానీ నువ్వు ఇంకొకటి పక్కలో ఉన్నా, ఇంకొకటి వల్ల నీ కడుపు వచ్చినా ఎప్పటికీ నువ్వు నా పెళ్ళాని కింద లెక్కే.
Correct madam.
కానీ ఈ బిడ్డ ఈ బిడ్డ నీ చేతుల్లో పెరిగితే నాకు నచ్చట్ల, ఎందుకంటే వాడు వాడి ప్రతిరూపం.
అవును
అదేదో కడుపు నా అకౌంట్లో అయిందనుకో, అది వాడి అకౌంట్లో నెట్టున్నావు అనుకో, ఆ బిడ్డ కూడా నా బిడ్డగానే నీ దగ్గర పెరుగుంటే అప్పుడు వాడిని బ్రతికిచ్చుండేవాడు.
కరెక్ట్. అయితే అది ఫస్టే చేతురు మేడం వాళ్ళు. కానీ ఆ రెండు నెలలు మా ఆయన ఎట్లా పట్టుకున్నాడు అంటే గట్టిగా తాళ్ళు వేసి కట్టినట్టు అట్లా పట్టుకున్నాడు. కడుపు తీపిస్తారు. వాళ్ళ మమ్మీ చెప్పింది, మా ఊళ్ళో మంతరి చెట్టోళ్ళు కడుపు వచ్చేటట్టు చేస్తారు, కడుపు పోయేటట్టు చేస్తారని చెప్పింది. నాకు ఒక దావత్ ఉన్నది, ఆ ప్రెగ్నెంట్ అన్నాకనే వాళ్ళ అక్క ఇంట్లో ఆ బాబుది దావత్ ఉన్నది. దావత్ ఉంటే ఆమెకు తోలియలే, చాలా దూరం. అయితే అక్కడ పోతే కడుపు గిడుపు పోతుందని మా ఆయన ఉండి, పోతే మమ్మీ పోవాలి, నీ భర్తకు తోలి నీ అత్తకు తోలి, కానీ నీవైతే పోకని మా ఆయన తోలియలేదు. ఇంకా తోలియకుండా అప్పుడు అక్కడ తోలిచుంటే ఆ తీపిచ్చుకుందరు వాళ్ళు. కానీ మేము మూడు నెలల వరకు గట్టిగా పట్టుకొని ఈడబెట్టుకున్నాం. అదొకటి అదే అయ్యే ఆ పిల్లగాడు పుట్టినాక మొత్తం అట్లా చేసారు మేడం.
ఇప్పుడు ఆ పిల్లవాడిని పెంచాలన్నా వీడికి ఇష్టం ఉండదమ్మా వాళ్ళ బావకి.
అవును అవును
ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు, అవసరమైతే ఇంకో పిల్లోడిని కంటాడు ఆవిడ అకౌంట్లో, వాడు మీ దగ్గర గొప్పగా పెరుగుతుంటాడు.
అవును
ఎప్పుడు చూసినా ఇదిగో చూడు వాడు నాలాగే ఉన్నాడు, లేకపోతే ఆవిడ ఫోన్ చేసి చూడండి బావగారు మీలాగే పనిచేస్తున్నాడు, మీలాగే అల్లరి చేస్తున్నాడు, అది ఇదని ఆ మధ్య ప్రేమ బంధం ఇంకా పెరిగేది.
అవును
ఎప్పుడైతే బిడ్డ వాడి రూపంలో పుట్టాడో, వాడి వల్ల కడుపు వచ్చిందో, దాన్ని ఓర్చుకోలేక ఆ రూపాయి వాడు తినడం ఇష్టం లేక, అదే వాడికి పుట్టిన బిడ్డ ఉంటే ఆ ఆస్తిని మూడు వాటాలు వేయడానికి కూడా అతను ఆలోచించడు, ఎక్కడున్నా నా కొడుకే కదా అనేసి.
అవును
ఇప్పుడు అదే కారణంగా ఒక పసిబిడ్డ వీళ్ళ వీళ్ళ వివాహాంతర సంబంధాలు అనమాట, అంటే పెళ్లికి ముందు కానీ పెళ్లి తర్వాత కానీ ఈ వివాహేతర సంబంధాల వల్ల, ఈ అక్రమ సంబంధాల వల్ల మళ్ళీ ఇంకొక పసికందు బలైన పరిస్థితి వచ్చింది.
అవును మేడం.